భవిష్యత్తులో ఉద్యోగం చేయటం ఐచ్ఛికం మాత్రమే అవుతుందని టెస్లా అధినేత ఎలాన్ మస్క్ చెప్పారు కృత్రిమ క్రమక్రమంగా మనుషుల ఉద్యోగాల ఊడకొడుతుందని వ్యాఖ్యానించారు పారిస్లో లో ఓ సాంకేతిక కార్యక్రమంలో మస్క్ పాల్గొన్నారు బహుశా మనలో ఎవరికీ భవిష్యత్తులో ఉద్యోగాలు ఉండవని మస్క్ సందర్భంగా పేర్కొన్నారు ఉద్యోగం అవసరం కోసం కాకుండా కేవలం అభిరుచి కోసమే చేసే రోజులు వస్తాయని పేర్కొన్నారు కొన్నేళ్లలోనే కృత్రిమ మేధా సామర్థ్యాలు అతివేగంగా అభివృద్ధి చెందాయని రెగ్యులేటర్లు కంపెనీలు యూజర్లు ఆ సాంకేతికతను ఎలా బాధ్యతాయుతంగా ఉపయోగించుకోవాలో ఇంకా తెలుసుకునే దశలోనే ఉన్నారని మస్క్ వ్యాఖ్యానించారు యాన్ బ్యాంక్స్ రాసిన కల్చర్ బుక్ సిరీస్ లో మాదిరిగా భవిష్యత్ సాంకేతికత వాస్తవికమైందని వివరించారు వేగంగా అభివృద్ధి చెందుతున్న సాంకేతికతే తన అతిపెద్ద భయమని తెలిపారు ఉద్యోగాలు లేని ప్రజలు మానసికంగా సంతృప్తి చెందుతారా కంప్యూటర్లు మనకన్నా మెరుగ్గా పనిచేస్తే మన జీవితానికి అర్థం ఉంటుందా అని ప్రశ్నించారు మెదడును డోపమైన్ను గరిష్ఠీకరించే ఏఐ ద్వారా ప్రోగ్రామింగ్ అవుతున్న సామాజిక మాధ్యమాలను పరిమితంగా మాత్రమే వినియోగించేలా పిల్లల్ని నియంత్రించాలని మస్క్ తల్లిదండ్రులకు సలహా ఇచ్చారు